హాయ్ అండి, రాజు నా పేరు.
మీ నేమ్? ఓకే, సంక్రాంతికి మూవీస్ రిలీజ్ అవుతున్నాయి కదా, ఏ మూవీ హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
అవునండి. గుంటూరు కారం.
ఎందుకు, మీరు మహేష్ బాబు ఫ్యానా?
కాదు, ఇది మన త్రివిక్రమ్ మహేష్ బాబు, అది బ్లాక్ బస్టర్ కాంబినేషన్ అండి.
ఆహా, ఓకే
అడుగాక ఎవ్రీ 9 ఇయర్స్కి ఒకసారి మహేష్ బాబుకి ఇంట్రెస్ట్ ఇట్టు పడుతుంది.
ఓకే. ఇప్పుడు మహేష్ బాబు మూవీలో నుండి కుర్చీ మడత పెట్టి సాంగ్ వచ్చింది కదా, అది దాని మీద మీ అభిప్రాయం?
అది అన్ఎక్స్పెక్టెడ్ సాంగ్, కానీ ఆ సాంగ్తో అందరికీ మడత పెట్టేశాడు.
బట్ కొంతమంది పెద్దవాళ్ళకి ఆ సాంగ్ నచ్చట్లేదు కదా.
నచ్చలేదు కానీ ఇట్టే బ్లాక్ బస్టర్ ఆ సినిమా.
ఓకే,
హనుమాన్ వచ్చింది కానీ సినిమా హనుమాను ఇది రెండే నిలబడతాయి.
ఇంకా చాలా మూవీస్ రిలీజ్ అవుతున్నాయి కదా, అవి ఎందుకు హిట్ అవ్వవు అనుకుంటున్నారు?
అంటే సైంధవ్ అంత లేదు, శైలేష్ కొలను సినిమా లా అనిపించలేదు నాకు అది అసలు. సైంధవ్ అనేది ట్రైలర్ చూసినంత ఏమనిపించలేదు.
ఓకే
ఇప్పుడు గుంటూరు కారం రేపు ట్రైలర్ అని చెప్పాడు, ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత ఇంకా అయిపో పెరిగిపోద్ది అది.
ఓకే. ఆహా. హాయ్, మీ నేమ్?
హాయ్, యూసఫ్ అలీ.
ఓకే, సంక్రాంతికి మూవీ రిలీజ్ అవుతుంది కదా మహేష్ బాబు గారిది,
అంటే ఎన్ని మూవీస్ రిలీజ్ అవుతున్నాయి కానీ నాకు ఎక్కువ గుంటూరు కారం మీద ఉన్నది.
మీరు మహేష్ బాబు ఫ్యానా?
అలా ఏం కాదు. కానీ I mean expectation దానిపైన ఎక్కువ ఉన్నాయి.
ఓకే, రీసెంట్గా సాంగ్ కూడా రిలీజ్ అయింది కదా కుర్చీ మడత పెట్టి, దాని మీద మీ అభిప్రాయం?
ఆ! అది అది కొంతమంది బాలేదంటున్నారు కానీ అంటే ఒక కామన్ మ్యాన్‌ని తీసుకెళ్ళి అక్కడ అంటే సిల్వర్ ఆ డైలాగ్ తీసుకెళ్ళి నేనైతే ఇంతకుముందు రీల్స్‌లో చూసేవాడిని. ఇప్పుడు I mean silver play దాని మీద చూస్తున్నాను కాబట్టి చాలా ప్రౌడ్‌గా ఇది అనిపిస్తుంది.
ఇప్పుడు ఆ సాంగ్ మహేష్ బాబు వల్ల హిట్ అయిందంటారా, లేకపోతే ఆ కుర్చీ తాత వల్ల హిట్ అయింది అనుకుంటున్నారా?
ఆ 'కుర్చీ తర్వాత హిట్ అయినందుకే అందులో పెట్టేశారు కదా!
ఓకే, శ్రీలీల మహేష్ బాబు ఇద్దరు కాంబినేషన్లో మూవీ బాగుంటుందా?
ఆ! ఇద్దరు కాంబినేషన్స్ అయితే బానే ఉంది. మాట్లాడాల్సిన విషయం అవసరం లేదు. అది ఇంకా వేరే లెవెల్ ఇద్దరు కాంబినేషన్స్.
ఓకే, మూవీ హిట్ అవుతుంది అనుకుంటున్నారా, అవ్వదు అనుకుంటున్నారా?
పక్కా హిట్ అవుద్ది.
ఎందుకలా?
ఎందుకంటే ఈ సినిమాలు ఇప్పుడు 5, 6 సినిమాలు వస్తున్నాయి. సో, ఈ సినిమాలు అన్నిట్లో బెస్ట్ అంటే నాకు ఇది గుంటూరు కారమే అనిపించింది. నా సామిరంగా, హనుమాన్ అంటే నాకు ఇది అనిపించింది అంతే.
ఓకే, శ్రీలీల డ్యాన్స్ బాగా చేస్తా, మహేష్ బాబు చేస్తారా?
అంటే I mean Mahesh Babu మాస్‌లో బాగున్నారు కదా! సో, I mean ఎక్కువ మహేష్ బాబుకే ఇస్తాం. అమ్మాయి కంటే ఇంకా ఓకే.
కానీ శ్రీలీల డ్యాన్స్ బాగా చేస్తాను బయట టాక్ కదా.
టాక్ అయితే మనకు కూడా నచ్చాలి కదా! అందరు నచ్చాలన్న అది లేదు కదా!
Okay okay, thank you.
Thank you.
Hi అక్క, Bharat.
Me name? Okay, సంక్రాంతికి గుంటూరు కారం మూవీ రిలీజ్ అవుతుంది కదా, దాని మీద మీ ఒపీనియన్?
చాలా ఎగ్జైట్గా ఉన్నాను, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మహేష్ బాబు తెర మీదకి వస్తున్నాడు కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. డిఫరెంట్ వేలో ఉండబోతుంది కాబట్టి గుంటూరు కారం కారం లాగా మండిపోతుంది ఒకరోజు సినిమా చూసినాక అని చెప్పి ఆదరిస్తూ చూస్తున్నాం.
ఓకే
మరి దానికోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే, కుర్చీ మడత పెట్టి సాంగ్ రిలీజ్ అయింది కదా, దాని మీద మీ ఒపీనియన్?
కుర్చీ మడత పెట్టిన సాంగ్ని తమన్ అనేది తీసుకొచ్చి బయట నుంచి అందరు జనాల మధ్యలో ఉన్న మాటని బయటికి తీసుకొచ్చి ఒక విధంగా సాంగ్ చేయడం అనేది చాలా గ్రేట్. ఆ కుర్చీ మడత పెట్టే తాతకు కూడా కొంచెం ఈయన డబ్బులు అనేది ఇచ్చాడు చాలా.
ఇప్పుడు ఆ తాత వల్ల అది సాంగ్ ఫేమస్ అయిందా? లేకపోతే మహేష్ బాబు చేయడం వల్ల ఆ సాంగ్ ఫేమస్ అయిందా?
ఫస్ట్ కుర్చీ మడత పెట్టడం తాత వల్లనే ఆ మాట అనేది ఫేమస్ అవడంతోనే తమన్ అనేది ఆ మాట తీసుకొని దాని ద్వారా సాంగ్ చేసినాడు.
ఓకే. ఇప్పుడు ఆ సాంగ్ అందరికి నచ్చట్లేదు కదా! మరి హిట్ అవుతదని మూవీ మీరెలా అనుకుంటున్నారు?
నచ్చట్లేదు కాదు, దాని రిలీక్స్ అవి అనేది తీసుకొని నచ్చేలాగా చేసినాడు తమన్. ఎందుకంటే దానికి సమానంగా మహేష్ బాబు అనేది డ్యాన్స్ స్టెప్స్ వేసి ఉంటాడు కాబట్టి అందరు మహేష్ బాబు ఫ్యాన్స్ అనేది నచ్చుతుంది. ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది, దానివల్ల మనం ఏం చేయలేం.
మరి శ్రీలీల డాన్స్ బాగా చేస్తది కదా! ఓన్లీ మహేష్ బాబుకే ఎందుకు ఆ క్రెడిట్ అంటే ఇస్తున్నారు?
శ్రీలీల అనేది ఒకప్పుడు డ్యాన్సరు, మహేష్ బాబు అనేది నా డ్యాన్సర్గా వచ్చి మళ్ళీ డ్యాన్సర్గా నటిస్తున్నా అంటే గ్రేటే కదా. డ్యాన్స్ అనేది తీసుకొచ్చి డ్యాన్స్ చేయమంటే ఎందుకు చేయదు, డ్యాన్సే చేస్తుంది.
ఓకే. హాయ్.
హాయ్, పవన్ కుమార్.
మీ నేమ్ ఏంటి? ఓకే. సంక్రాంతికి గుంటూరు కారం మూవీ రిలీజ్ అవుతుంది కదా! దాని మీద మీ ఒపీనియన్?
అవును. గుంటూరు కారం సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ మొత్తం బద్దలు కొట్టేస్తుంది, no doubt, blockbuster hit.
మీరు మహేష్ బాబు ఫ్యానా?
అవును, మహేష్ బాబు ఫ్యాన్.
ఓకే. మరి ఫ్యాన్స్ కానోళ్ళు ఇంకా అంతగా ఏముండదు అని అంటున్నారు కదా!
వాళ్ళు చెప్పేటోళ్ళు చెప్తారండి, చూసే వాళ్ళకి తెలుస్తుంది, చేసే వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.
ఎందుకంటే already Trivikram plus Mahesh Babu already 2 films hit అయ్యారు, ఇది థర్డ్ ఫిలిం, ఖచ్చితంగా హ్యాట్రిక్ హిట్ అని భావిస్తున్నాం.
ఓకే. కుర్చీ మడత పెట్టి ఆ సాంగ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును, కుర్చీ మడతపెట్టి తాత ఇక్కడిక్కడనే తిరుగుతాడు, అది ఫేమస్ డైలాగ్. ఇంకోటి అది మూవీలో పెట్టడం వల్ల ఇంకా ట్రెండింగ్లో నడుస్తుంది, ఇంకా చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
ఇప్పుడు ఆ తాత వర్డ్ యూజ్ చేయడం వల్ల అది హిట్ అయిందా? లేకపోతే మహేష్ బాబు డాన్స్ చేయడం వల్ల హిట్ అయిందా?
అంటే ఇద్దరు చేయడం వల్ల, మహేష్ బాబు చేయడం వల్ల ఇంకా చాలా చాలా హిట్ అయింది.
మరి శ్రీలీల కూడా చేసింది కదా!
అవును, శ్రీలీల హీరోయిన్ కదా,
ఇద్దరిలో డాన్స్ ఎవరు బాగా చేస్తారు?
మహేష్ బాబు.
మరి శ్రీలీల కూడా మంచిగా డాన్స్ చేస్తారు.
అవును, ఆమె హీరోయిన్ కదా, ఆమె కూడా చేస్తుంది. ఇద్దరు చేస్తేనే కదా హిట్ అనేది. ఆమె కంటే ఎక్కువ కొంచెం మహేష్ బాబు ఎక్కువ చేస్తాడు.
Okay. Okay. Thank you.